Praise lord. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము రెండవ వచనము. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలుగలేదు. శ్రేష్టమైన మాట, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. ఈరోజు మనం ఏదైతే కలిగి ఉన్నామో అది దేవుని ద్వారా మాత్రమే కలిగింది. ఇది పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్న మాట. చాలా సందర్భాల్లో మనం అనుకుంటాము మన జ్ఞానము, మన బలము, మన అధికారము అనుకుంటాము. ఈరోజు నువ్వు కలిగిన ఉద్యోగం కావచ్చు, వ్యాపారము కావచ్చు, నువ్వు అనుకోవచ్చు ఇది నా కష్టాన్ని బట్టి, నా జ్ఞానాన్ని బట్టి సంపాదించుకున్నానని. కాదని నేను అనట్లేదు. నీ జ్ఞానము, నీ సంపాదన, నీ ప్రయాస ఎంతో ఉన్నది. అయితే ఆయన అనే ఆయన దానిని కలుగు చేయకపోతే నీ కష్టం వల్ల నీకే ప్రయోజనము సమకూర్చబడదు. అధికారము ఆయనది, బలము ఆయనది. కాబట్టి ఈ వాక్యం వింటున్న మనమందరము కూడా ఒక విషయాన్ని గుర్తెరగాల. ఏంటి అంటే, మనము కలిగి ఉన్న ప్రతిదీ దేవుని మూలంగానే వచ్చింది. Praise the lord. గర్భఫలము కావచ్చు, భూఫలము కావచ్చు, ఆత్మీయ ఫలాలు కావచ్చు, ప్రతిదీ దేవుని ద్వారా మాత్రమే కలిగింది. వాటినన్నిటిని బట్టి మనము దేవుని ఎదుట మనము కృతజ్ఞత కలిగిన వారముగా ఉండాలి ప్రియులారా. మొట్టమొదట దేవుడు చెప్పాలనుకుంటున్నాడు, నీ జీవితంలో దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉన్నావా? నీ హృదయంలో దేవుని పట్ల సంపూర్ణమైన కృతజ్ఞతను నువ్వు తెలియపరచగలుగుతున్నావా? ఇది దేవుని ద్వారా కలిగింది, ఈ కుటుంబము దేవుని ద్వారా కట్టబడుతుందని మనమందరము కూడా దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలా. ఎందుకంటే ఆయన మూలముగానే సమస్తము కలిగింది. రెండవది, కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలుగలేదు. మరొక విషయం దేవుడు ఏమని చెప్పాలనుకుంటున్నా అంటే, చాలా సందర్భాల్లో మనము భయపడుతూ ఉంటాము ఎదుటి యొక్క పరిస్థితులను బట్టి. అది ఏదైనా అయి ఉండవచ్చు. దేవుడు మనకు ఒక నిశ్చయతను దయచేస్తున్నాడు. ఏమనంటే, సమస్తమును ఆయన ద్వారా మాత్రమే కలిగింది, ఆయన లేకుండా ఏదీ కలుగలేదు, అధికారం ఆయన ద్వారానే కలిగింది. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు ఉన్నాడు. ఆయనకు నన్ను నేను అప్పగించుకుంటే, ఆయనకు నా సమస్యను అప్పగించుకుంటే ఈ సమస్యలోంచి దేవుడు నన్ను విడిపిస్తాడు అన్న ఒక నిశ్చయతను ఈనాడు మనము కలిగి ఉన్నాము. దానికి గల కారణం ఏంటంటే, దేవుని ద్వారా సమస్తము కలిగి ఉంది. ఈ రోజు నుంచి నువ్వు ఒక విషయాన్ని విశ్వసించాలా, ఇది దేవుని ద్వారా కలిగింది, ఈ సృష్టి దేవుని ద్వారా కలిగింది, ఈ అధికారము దేవుని ద్వారా కలిగింది. కాబట్టి నాకు అసాధ్యం అవ్వచ్చేమో, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. Praise the lord. అందుకే ఆయన అంటాడు, నాకు అసాధ్యమైనది ఏదైనాను ఉన్నదా అంటూ ఉన్నాడు. శారమ్మ నవ్వుతుంది, ఇది ఎలా సాధ్యమయ్యా అని అన్నప్పుడు ఆయన అంటాడు, శారమ్మ నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఎందుకంటే గర్భఫలమును దయచేయువాడను నేనే, కుటుంబములను కట్టువాడను నేనే, జీవితములను మార్చువాడను నేనే. ఈరోజు నువ్వు విశ్వసించు, ఆయన ద్వారానే సమస్తము కలిగింది, ఆయన ద్వారానే సమస్తమును జరుగుతుంది. కాబట్టి నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు. విశ్వాసముతో దేవునికి అప్పగించుకొని నీ పరిస్థితులతో చెప్పు, ఇది దేవుని ద్వారా సాధ్యమవుతుంది, ఇది నా వల్ల కాకపోయినా దేవుడు దీన్ని సాధ్యపరచగలడని నీ పరిస్థితులతో చెప్పు. తప్పనిసరిగా దేవుని యొక్క ఆశీర్వాదమును మన జీవితాలలో పొందుకుంటాము. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.